అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభాగవతం నవమ స్కంధం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఈ పద్యాలు రామకథకు సంబంధించినవి. అమరేంద్రాశకు పూర్ణచంద్రుడు దుతుండైనట్లు, అమరేంద్రాశకు పూర్ణచంద్రుడు ఉదితుండైనట్లు నారాయణాంశమునం పుట్టే మదాంధ రావణ శిరస్సంఘాత సంఛేదన క్రమణోద్దాముడు రాముడు. ఆ గరితకున్ కౌసల్యకున్ సన్నుతాసమ నైర్మల్యకు అతుల్యకు అంచిత జను సంసార సాఫల్యకున్. తూర్పు దిక్కుకు పూర్ణచంద్రుడు ఉదయించినట్లుగా పతివ్రత అయిన కౌసల్యకు నారాయణాంశతో రాముడు జన్మించాడు. అతడు మదాంధుడైన రావణుని శిరస్సులను ఛేదించడంలో తిరుగులేని పరాక్రమం కలిగిన గొప్పవాడు. ఆ కౌసల్య కీర్తింపదగిన సాటిలేని నిర్మలత్వం కలది. ఆమెకు సాటి రాదగిన వారు ఎవరూ లేరు. చక్కని పుట్టుక చేత సంసార సాఫల్యం పొందింది. శవరక్షార్థము తండ్రి పంపచని విశ్వామిత్రుడున్ తోడురాను అవలీలందును మాడె రాముడు ఉదయుడై ఉదయుండై బాలుడై కుంతలచెవి సంపజ్జిత హాటకన్ కపట భాషా విస్ఫురన్ నాటకన్ జవ భిన్నార్యమఘోటకన్ కర విరాజత్ఖేటకన్ తాటకన్. యాగరక్షణార్థం తండ్రి పంపగా విశ్వామిత్రుడు తోడురాగా రాముడు అడవికి వెళ్ళాడు. అక్కడ వెంట్రుకల కాంతి సంపద చేత జయింపబడిన బంగారం కలది, మోసపు మాటలతో నాటకమాడేది, వేగంలో సూర్యుని గుర్రాలను కూడా ఓడించేది, చేతిలో కత్తి ధరించినది అయిన తాటక అనే రాక్షసిని రాముడు బాలుడైన నిర్దయుడై వధించాడు. శ్రీరాముడు విశ్వామిత్రుని యాగ సంరక్షణం చేసి అధిక బలం కలిగిన సుబాహుడు అనే రాక్షసుని యుద్ధంలో సంహరించాడు. నీచుడు మోసపూరితమైన మోసపూరితమైన అందమైన కాంతులు గల మారీచుని దూరంగా పారదోలాడు.
ఒక మున్నూరు కదల్చి తెచ్చిన లలాటోగ్రాక్షు చాపంబు బాలకరీంద్రము సులీలమై చెరకు కోలంత్రుంచు చందంబునన్ సకలోర్వేసులు చూడగా విరిచే దోశక్తిన్ విదేహ క్షమాపక గేహంబున సీతకై గుణమణి ప్రస్పీతకై లీలతో. విదేహరాజు అయిన జనకుని ఇంటిలో గుణాలు అనే మణులతో ప్రకాశించే సీత కోసం ఒక మూడు వందల మంది కదిలించి తెచ్చిన శివుని వింటిని ఒక గున్న ఏనుగు అవలీలగా చెరకు గడను విరిచివేసినట్లుగా సమస్త రాజులు చూస్తూ ఉండగా రాముడు తన భుజబలంతో విరిచివేశాడు. పుణ్యుడు రామచంద్రుడటవోయి ముదంబునగాంచె దండకారణ్యము తాపసోత్తమ శరణ్యము ఉద్ధత బర్హి బర్హ లావణ్యము గౌతమీ విమల వాకణ పర్యటన ప్రభూత సాద్గుణ్యము ఉల్లసత్తరు నికుంజవరేణ్యము అగ్రగణ్యము. పుణ్యాత్ముడైన రామచంద్రుడు అలా ముందుకు పోయి తాపసులకు శరణ్యమైనది, నాట్యం చేసే నెమళ్ల పింఛాల చేత అందమైనది, గౌతమీ నది యొక్క నిర్మలమైన జల ప్రవాహం చేత గొప్పదైన సద్గుణత్వం కలి కలిగినది, ఉల్లాసం కలిగించే చెట్లు పొదల చేత శ్రేష్టమైనది, ముందుగా ఎన్నదగినది అయిన దండకారణ్యాన్ని ఆనందంగా తిలకించాడు. ఆ వనంబున రాముడు అనుజ సమేతుడై సతితోడవక పర్ణశాల నుండ రావణు చెల్లెలు రతి కోరి వచ్చిన మొగి లక్ష్మణుడు దాని ముక్కుకోయ అది విని ఖరదూషణాదులు పదునాలుగు వేలు వచ్చిన రామ విభుడు కలన బాణానలంబున భస్మంబుగా వింప జనకనందనమేని చక్కదనము విని దశగ్రీవుడు అంగజ వివసుడగుచు అర్ధి పంచిన పసిడి ఇర్రి అయినటించు నీచు మారీచు రాముడు నెరివధించే అంతలో సీత కొనిపోయే అసుర విభుడు. ఆ దండకారణ్యంలో రాముడు తమ్ముడైన లక్ష్మణునితో భార్య సీతతో కలిసి ఒక పర్ణశాలలో ఉన్నారు. రావణుని చెల్లెలు శూర్పణఖ మోహంతో కామించి రాగా లక్ష్మణుడు దాని ముక్కు కోశాడు. అది విని ఖరదూషణాదులు పద్నాలుగు వేల మంది యుద్ధ సన్నద్ధులై రాగా రాముడు యుద్ధంలో వారిని బాణాగ్ని చేత భస్మం చేశాడు. సీత యొక్క సౌందర్యం గురించి విని పది తలల రావణాసురుడు కామ వివశుడై మారీచుని ప్రార్థించి పంపగా ఆ నీచుడు బంగారు లేడి అయి గంతులు వేస్తూ ఉండగా రాముడు అతన్ని వధించాడు. అంతలో రాక్షసరాజు సీతను ఎత్తుకొని పోయాడు.